నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి సమ్మర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఇది పార్ట్ 4. మనకి శారీస్ అన్నీ కూడా లాట్లో వచ్చినాయి. చీరల్లో ఎక్కడ కూడా ఎటువంటి డామేజ్ ఉండదు. రేర్గా ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, అది కూడా 95% రాదు. ఎక్కడన్నా 5% వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చీరలు కేవలం 200 రూపాయలు మాత్రమే. ఇదివరకు మనం ఇవి 250 రూపాయలకి అమ్మాము, కానీ ఇప్పుడు 200 రూపాయలు మాత్రమే. ఇది సమ్మర్ కాటన్, కానీ ప్యూర్ కాటన్ కాదు. దీనిలో కొంత సిల్క్ మిక్స్ అయి ఉంటుంది. ఎవరైనా వీటిని గిఫ్ట్గా ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఒక్క చీర అయితే 200 రూపాయలు. అదే 6 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. షార్ట్ పళ్ళు ఇచ్చాడు, ఇంతే పళ్ళు. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీసు. మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీ మెయింటెనెన్స్. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. కలర్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజులు అన్నీ కూడా ప్లెయిన్లోనే వచ్చినాయి. ఇదో చీర ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. మిస్ప్రింట్ వచ్చినప్పుడు నేను చూపిస్తాను. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఎక్కడన్నా ఒకటి రావచ్చు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా బూటీలో వస్తుంది. ఇదో చీర, దీని కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్రిస్మస్ సందర్భంగా గిఫ్ట్గా ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ప్రతి చీరకి కూడా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇది ఒక డిజైను. పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది. దీని మీద మిస్ప్రింట్ ఇలా వచ్చింది. ఇది పళ్ళులో పోతుంది, కనిపించదు. పళ్ళు మనం స్టెప్స్ పెట్టుకుంటాం కాబట్టి పళ్ళులోకి ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, ఇట్లా వెళ్ళిపోతుంది, కనిపించదు. ఇలా ఎక్కడన్నా రావచ్చు. ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు.
దీని పళ్ళు ఇలా వచ్చింది. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. అన్నీ కూడా జీరో మెయింటెనెన్స్ శారీస్, చాలా లైట్ వెయిట్. ఏ చీర అయినా కేవలం 200 రూపాయలు మాత్రమే. ఇదో చీర. దీనికి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చక్కటి కాంబినేషను. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. అన్నీ కూడా చాలా బ్రైట్ కలర్స్, జీరో మెయింటెనెన్స్, కేవలం 200 రూపాయలు మాత్రమే. 6 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజు. ప్రతి చీరకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక డిజైన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని పళ్ళు ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్. ఇది ఒక డిజైను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బాతిక్ ప్రింట్ శారీ. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో డిజైను. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ హ్యాండ్స్కి ప్రతి చీరకి కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బాందిని ప్రింట్ శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇది పోచంపల్లి ప్రింట్ శారీ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు.
ఇదో డిజైన్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం 200 రూపాయలు మాత్రమే. 6 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో కాంబినేషను. ఈ డిజైన్ కూడా షిబోరి ప్రింట్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చీర డిజైను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇదో డిజైను ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది. ఇదో నెమళ్ళ డిజైన్ చీర ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా చిన్న ప్రింట్తో ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజు. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు.
అన్నీ కూడా చాలా light weight saris, zero maintenance. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద సేమ్ బార్డర్ ఇచ్చాడు రెండు వైపులా. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ప్రతి చీరకి కూడా పళ్ళు బ్లౌజు ఉంటాయి. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, దీని పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇదో కాంబినేషన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇదో చీర ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది. ఇదో డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు ప్లెయిన్గా వస్తుంది. ఇదో చక్కటి కాంబినేషన్, నేవీ బ్లూకి రాణి కలర్ ఫ్లవర్ బంచెస్తో వచ్చింది చీర. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇదొక డిజైను, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది. ఈ చీరలన్నీ కూడా కట్టుకుంటే చాలా మంచి లుక్ వచ్చే చీరలు. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్, జీరో మెయింటెనెన్స్. కేవలం 200 రూపాయలు మాత్రమే. 6 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా క్రిస్మస్ గిఫ్ట్గా కానీ ఇంకా వేరే ఏ విధంగా కానీ ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే కనుక ఈ చీరలు చాలా బాగుంటాయి. ఈ కాంబినేషన్ చూడండి, ఇది ఇలా వస్తుంది.
దీని పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో టెంపుల్ డిజైన్లో వచ్చింది చీర. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద టెంపుల్ డిజైన్ ఇచ్చాడు. పళ్ళులో కూడా టెంపుల్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది. ఈ చీర కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 200 రూపాయలు మాత్రమే. 6 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా 6 మీటర్ల చీరలు. ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. అన్నీ కూడా చాలా బ్రైట్ కలర్స్. ఇది ఒక డిజైను. దీనికి జీరో మెయింటెనెన్స్, గంజి అవసరం లేదు. ఇవి ప్యూర్ కాటన్ కాదు, కాటన్లో సిల్క్ మిక్స్ అయింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది మంచి blue colour, royal blue and navy blue colour కాంబినేషన్లో వచ్చింది. ఇలా వస్తుంది చీర. బ్లౌజ్ ఇలా వస్తుంది, దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది ఒక షిబోరి ప్రింట్ శారీ, ఇలా వస్తుంది కాంబినేషన్. దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది.
ఇక్కడితో ఈ సమ్మర్ కాటన్ శారీస్ అయిపోయినాయి. ఇది చిన్న బార్డరు పైన, కింద పెద్ద బార్డరు. ఏ చీర అయినా కేవలం 200 రూపాయలు. 6 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే కనుక ఆర్డర్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని చీరలు నేను పంపించగలను. నమస్తే.